Welcome to our channel. జూలైలో ఈ రాశుల వారికి సంపదలు, సంతోషాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగం అన్ని రాశుల జీవితాలపైన ప్రభావం చూపిస్తుంది. జూలై మాసంలో బృహస్పతి మరియు శని వంటి ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటున్న కారణంగా ద్వాదశ రాశుల వారిపైన అద్భుతమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. న్యాయదేవుడు, కర్మదేవుడు అయిన శని తన స్థానాన్ని మార్చుకుంటాయి. మరోవైపు దేవగురువు బృహస్పతి కూడా జూలై నెలలో ఉదయిస్తాడు. ఈ రెండు పెద్ద గ్రహాల కదలికల కారణంగా వివిధ రాశుల వారు శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. జూలై మాసంలో శని, గురు గ్రహాల కారణంగా లబ్ధిని పొందబోతున్న రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి అదృష్టం వస్తుంది. జూలై పదమూడవ తేదీ నుంచి శని తిరోగమన స్థితిలోకి వెళ్తాడు. జూలై పదమూడవ తేదీన తిరోగమన స్థితిలోకి వెళ్తుంది. శని నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా ఇదే స్థితిలో ఉంటాడు. ఇక బృహస్పతి జూలై తొమ్మిదవ మిథున రాశిలో ఉదయిస్తాడు. వీరిద్దరి యొక్క సంచారం ముఖ్యంగా వృషభం, మిథునం, తుల, ధనుసు రాశి జాతకులకు ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి జూలై మాసం చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రధాన గ్రహాలైన గురుడు, శని మార్పుల కారణంగా వృషభ రాశి వారికి అనేక ఒప్పందాల ద్వారా సంపాదించడానికి డబ్బు అవకాశం ఉంది. నూతన ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. కార్యాలయంలో పెద్ద మొత్తంలో సంపాదించే అవకాశం ఉంది. వ్యాపార కార్యక్రమాలు విస్తరించుకునే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేసేస్తారు. జీవిత భాగస్వామితో కూడా ఎంతో సంతోషంగా గడుపుతారు. మిథున రాశి వారు మిథున రాశి వారికి జూలై మాసంలో శని మరియు బృహస్పతి కారణంగా కలిసి వస్తుంది. మిథున రాశి జాతకులకు రెండు ముఖ్యమైన గ్రహాలు మంచి శుభాలను చేకూరుస్తాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. ఆర్థిక పురోగతి కలుగుతుంది. వివిధ ఒప్పందాల నుంచి మిథున రాశి వారు ప్రయోజనాలు పొందుతారు. తులారాశి వారికి బృహస్పతి, శని జూలై మాసంలో మార్పు కారణంగా తులారాశి జాతకులకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. పనిలో ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. తులారాశి జాతకులు కష్టపడి పనిచేయడం ద్వారా పురోగతి అందిస్తారు. ఈ సమయంలో పెట్టి పెట్టే పెట్టుబడులు మంచి ఆదాయాన్ని ఇస్తాయి. ధనుసు రాశి వారికి బృహస్పతి, శని జూలై మాసంలో జరుగుతున్న మార్పు కారణంగా ధనుసు రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ రాశి జాతకులు వివిధ ఒప్పందాల నుంచి సమయం ఆర్థికంగా లాభాలు పొందుతారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. గురుగ్రహం యొక్క ఆశీర్వాదము ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోతుంది. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.